తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి సప్తగిరివాస శ్రీధర శరణు శరణు అనేటువంటి శతకాన్ని నా చేత వ్రాయించుకుని నాకు ఎంతో దివ్యమైన ఆనందాన్ని కలిగిస్తూ ఉన్నాడు ఆ పరమేశ్వరుడు, ఆ జగన్నాథుడు, ఆ వెంకటేశ్వర స్వామి. ఆ యొక్క పద్యమును ఇప్పుడు గానం చేస్తూ ఆ భగవంతుని యొక్క ఆశీస్సుల్ని కోరుతున్నాను. చదరం వెంకటరావు. తిరుమల పురవీధి తిలకించి పులకించు, తిరుమల పురవీధి తిలకించి పులకించు భాగ్యంబు గలుగుటే పరమపదము, భాగ్యంబు గలుగుటే పరమపదము. కన్నుల పండుగ కనులార నిన్ను చూచి పరవశమందుటే పరమముదము. కన్నుల పండుగ కనులార నిన్ను చూచి పరవశమందుటే పరమముదము. చేతుల నెత్తియు చేసిన దండము తొలగించు పాపాలు తొలగు మదము. చేతుల నెత్తియు చేసిన దండంబు తొలగించు పాపాలు తొలగు మదము. కస్తూరి తిలకంబు కంకణ శోభలు, కస్తూరి తిలకంబు కంకణ శోభలు పులకించు తిలకించ పుణ్యప్రదము, పులకించు తిలకించ పుణ్యప్రదము. మోహమంతయు తొలగించు మోహనుండు, మోహమంతయు తొలగించు మోహనుండు. శుభములిచెడి శ్రీహరి సుందరుండు, శుభములిచెడి శ్రీహరి సుందరుండు. శ్రీనివాస హే శ్రీకరా సిద్ధివిలాస సప్తగిరివాస శ్రీధరా శరణు శరణు. శ్రీనివాస హే శ్రీకరా చిద్విలాస సప్తగిరివాస శ్రీధరా శరణు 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 శరణు. తిరుమలపుర వీధి తిలకించి పులకించు భాగ్యంబు గలుగుటే పరమపదము. కన్నుల పండుగ కనులార నిన్ను చూచి పరవశమందుటే పరమముదము. సప్తగిరివాస శ్రీధరా శరణు శరణు. హరి ఓం తత్సత్.